Karthika మాసంలో ముఖ్యంగా శివుని యొక్క అభిషేకం చేస్తూ భిన్నమైనటువంటి రూపాలలో వేంచేసి ఉన్న ఒకే ఒక ముగురమ్మల మూలపుటమ్మ అయిన ఆదిపరాశక్తిని ఇక్కడ మనం చక్కగా ఆరాధించుకుంటూ ఉన్నాం. ఈనాడు వేదిక పైన నవదుర్గల రూపాలకి ప్రతీకగా తొమ్మిది ప్రాంతాల నుండి వచ్చినటువంటి అమ్మవార్లు వేంచేసి కనువిందు చేస్తూ ఉన్నారు. కనువిందేనా మన మనసులకు కూడా ఆనందాన్ని కలిగిస్తున్నారు. మామూలు ఆనందం కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఔన్నత్యాన్ని కలిగించేటటువంటి ఆనందం. అటువంటి వారిలో ప్రధానంగా చెప్పుకోవలసినటువంటివి శక్తిపీఠాల నుండి వచ్చినటువంటి రెండు మూర్తులు. ఒకటి అలంపురంలో ఉన్నటువంటి జోగులాంబ, మరొక్కటి మైసూరు పట్టణం నుంచి వచ్చినటువంటి చాముండేశ్వరి. చాముండేశ్వరి సామాన్యమైనటువంటి అమ్మవారు కాదు. చండముండులు అనబడేటటువంటి ఇద్దరు రాక్షసులు వచ్చినప్పుడు జగన్మాత వాళ్ళని చూస్తూ కనుబొమ్మలు ముడివేసింది. ఆ కనుబొమ్మలు ముడివేసినటువంటి సందర్భంలో కనుబొమ్మలు ఎందుకు ముడేస్తారండి ఎవరైనా? కోపం వస్తే కదా. ఆ కోపంతో అలా కనుబొమ్మలు ముడివేయగానే ఆ కోపస్వరూపంగా ఒక అమ్మవారు ఆవిర్భవించింది. కోపంలోంచి ఉద్భవించింది గనక ఆవిడ నల్లగా ఉంది. కాళీ అన్నారు. కాళీ వంక చూసి నీ పని ఇది అని చక్కగా కనుసైగ చేసింది. అంతే, వెళ్ళింది ఆ కాళీ చండముండులిద్దరినీ సంహరించింది. సంహరించి వారిద్దరి తలలు ఇలా పట్టుకుంది. మొండాలు కింద ఉన్నాయి, తలలు మాత్రమే ఆ జుట్టుని ఇలా పట్టుకొని తీసుకొచ్చి ఇదిగో అని చెప్పి అమ్మవారి పాదాల దగ్గర పెట్టింది. రక్తం ఓడుతూ ఉన్నటువంటి తలలు మొండెం నుంచి వేరైనటువంటివి. ఆహా, చండుణ్ణి ముండుణ్ణి సంహరించావు చాముండా అని పిలిచింది జగన్మాత. మామూలు శక్తి కాదు, చాముండేశ్వరి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటిది. ఇది క్రౌంచపట్నం అని చెప్పబడుతూ ఉన్నది. అప్పుడు దీనికి ఉన్నటువంటి పేరు అది. ఆ తరువాత మహిషాసురవధ తరువాత అది మహిషాపురమై మైసూరై మనకిప్పుడు ఈ పేరుతో కనపడుతూ ఉంది. వాడి రాజధాని అది మరి అప్పుడు.
అటువంటి చాముండ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతూ అద్భుతమైనటువంటి శక్తితో అక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యాన్నంతా.